ఏనుమాముల మార్కెట్ ని సందర్శించిన అడిషనల్ డైరెక్టర్ రవికుమార్ మార్కెట్లో రైతులకు వస్తున్న ధరలు, రైతులకు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకునేందుకు ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ సందర్శించినానని మార్కెట్ అడిషనల్ డైరెక్టర్ రవికుమార్ తెలిపారు.
అలా మూలుగుతూ రూపంలో ఉన్న మనము దేవునికి నిజమైన దేవుని కుమార కుమార్తెలుగా మనసు పడకపోతే దేవుని రాజ్యాన్ని మనము
వరంగల్ ఏనుమాముల వ్యవసాయ మార్కెట్లో రాష్ట్ర మార్కెటింగ్ అడిషనల్ డైరెక్టర్ రవికుమార్ మిర్చి అపరాలు, పల్లి, పత్తి యార్డ్లో తిరిగి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
దేవుని వెలుగులో జీవించకపోతే, వెలుగులో నడవకపోతే పరలోక రాజ్యాన్ని చేరుకోలేము. ఎంతకాలం నాలుగు రోజులు దేవుని కోసం అబద్ధాలు ఆడేసుకొని మంచి పూసుకొని మాయమైపోతే జీవనం కాదు.
ప్రస్తుతం మార్కెట్లో ఎక్కువగా మిర్చి వస్తుందని, గత సంవత్సరంలో పోలిస్తే ధరలు తగ్గాయని, రైతులకు అందుబాటులో ఉండేందుకు ముప్పై లక్షల బస్తాలు సౌకర్యం ఉన్న కోల్డ్ స్టోరేజీ అందుబాటులో ఉన్నాయని, గత సంవత్సరంలో రైతులకు మిర్చి సుమారు ఏడు బస్ ఏడు లక్షల బస్తాలు ఉన్నాయని, ఈ సంవత్సరం ఎవరైనా రైతు ధర గిట్టుబాటు కాకుంటే కోల్డ్ స్టోరేజ్లో వేసుకొని సదుపాయం వద్ద వారికి రైతులకు బంధు పథకం వర్తింప చేస్తుందని, రైతులు తీసుకొచ్చిన మిర్చిని వృధా చేయకుండా
దేవునికి హృదయమైన ఏదియు, దేవుని రహస్యమైనవి ఏది బయలుపరచబడక పూర్వపు రోజు బయటకు వస్తుంది. కాబట్టి మనము నిజమైన బైబిల్ బట్టి దేవుని మార్గంలో నడుస్తూ ప్రాణం చెప్పుకోవాలి. నీకు దేవుని ప్రార్థించి బైబిల్ చదివి దేవుని దేవుని స్తుతించి దేవుని కృతజ్ఞతనానికి కూడా మనం మీరు కృతజ్ఞతా భావంతో నన్ను వెతుకుతూ చేసిన బట్టి మిమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి, అవునా కదా?
జరుగుతుందని, మార్కెట్ రైతులు మార్కెట్ వచ్చే ముందు తేమ లేకుండా మిర్చిని తీసుకొస్తే మంచి ధరలు లభిస్తాయని రవికుమార్ తెలిపారు.
కృతజ్ఞత కలిగి దేవుడు దేవుడు మనకు చేయలేదా? చాలా మంది అక్కడ అంటారు, దేవుడు నాకు ఏమేం చేశాడండి?
యార్డు ఎక్కువగా డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి. మహబూబాబాద్లో కూడా కొద్ది మేరకు అరైవల్స్ మనకు వస్తున్నాయి. వీటిని ఎక్స్టెండ్ చేస్తూ మరి ఖమ్మం జిల్లా కూడా ఇతర మార్కెట్ కమిటీల్లో మనము మార్కెట్ యార్డ్లోకి వచ్చే విధంగా చర్యలు తీసుకున్నాం. ఇది కాకుండా కోల్డ్ స్టోరేజ్లో కూడా వాళ్ళు పెట్టుకున్నవి ఇప్పుడు రిలీజ్ చేసేటప్పుడు శాంపుల్ ట్రేడింగ్కి ఇక్కడ శాంపుల్ తీసుకొచ్చే అవకాశం కల్పించాము. కోల్డ్ స్టోరేజ్లోనే మనం వేయింగ్ మిషన్స్ పెట్టి మన వేమెంట్స్ని అలాట్ చేసి అక్కడే పేమెంట్ జరిగేటట్టు కూడా మన మార్కెట్ కమిటీ చర్యలు తీసుకుంటుంది. దీనివల్ల రైతుకు గిట్టుబాటు ధర లభించడంలో మార్కెట్ కమిటీ ఎంప్లాయీస్ కూడా కొద్దిగా కృషి చేస్తే ఎక్కువగా ధర వచ్చే అవకాశం ఉంటుందని భావించి మినిస్టర్ గారు ఈ విధమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో ఏ విధంగా జరుగుతున్నాయి అనేది ఇక్కడ సీనియర్ ఆఫీసర్స్ వరంగల్లోనే అందుబాటులో ఉన్నారు, డిప్యూటీ డైరెక్టర్, జాయింట్ డైరెక్టర్ స్థాయిలో. వీరికి అదనంగా కూడా మన హెడ్ ఆఫీస్ నుంచి, డైరెక్టర్ ఆఫ్ మార్కెటింగ్ నుంచి కూడా సీనియర్ ఆఫీసర్స్ ఫ్రీక్వెంట్గా వివిధ మార్కెట్ యార్డులు సందర్శించి అక్కడున్న ప్రాబ్లమ్స్ను గమనించి అక్కడే ఏదన్నా సొల్యూషన్ ఇవ్వగలిగితే ఇవ్వండి, లేదంటే ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తే దానికి అనుగుణంగా చేస్తామని ఆదేశాలు అయితే వారు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు కొంతమంది ఖమ్మం మార్కెట్ యార్డ్లోకి వెళ్ళారు, మహబూబాబాద్ హైదరాబాద్లోని మలక్పేట్ మార్కెట్లో నేను ఇక్కడికి రావడం జరిగింది. అలాగే రెడ్ గ్రామ్ కూడా రాష్ట్రంలో ఎక్కువగా వస్తుంది, గ్రౌండ్ నట్ కూడా ఎక్కువ వస్తుంది. ఆ జిల్లాలో కూడా వివిధ అధికారులు అయితే వెళ్ళి అక్కడున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఏ విధంగా రేట్స్ వస్తున్నాయి, ప్రైవేట్ ట్రేడర్స్ ట్రేడర్స్ ఎక్కువగా ఉన్నారా తక్కువగా ఉన్నారా, ఒకవేళ ట్రేడర్స్ తక్కువగా ఉన్న చోట మరి బిజినెస్ నడపాలంటే ట్రేడర్స్ని ఖచ్చితంగా మొబిలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళని మొబిలైజ్ చేసి వాళ్ళకి కావాల్సిన లైసెన్సింగ్ ఇచ్చేసి ఇమీడియట్గా వాళ్ళని కూడా పర్చేజ్ చేయడానికి ప్రోత్సహిస్తే ట్రేడర్స్ ఎక్కువ మంది ఉన్నప్పుడు గిట్టుబాటు ధర ఎక్కువగా వచ్చే అవకాశం ఉందనేది డిపార్ట్మెంట్ భావిస్తుంది. అందుకు అనుగుణంగా అందరి సెక్రటరీస్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. లేని ఖమ్మం జిల్లాలో ఎక్కువ ఉంది. ఒక ఖమ్మం మాత్రమే చిల్లీ మార్కెట్ యార్డ్ ఉంది. దానికి అదనంగా వైరా, నేలకొండపల్లి, మద్దులపల్లి ఈ ఏరియాస్లో కూడా కోల్డ్ స్టోరేజ్ ఎక్కువ ఉన్నాయి. అక్కడ కూడా మార్కెట్ యార్డ్ ట్రాన్సాక్షన్స్ నిన్ననే ప్రారంభం చేశాము. ఒక మద్దులపల్లిలో మద్దులపల్లి ఒక కొత్త మార్కెట్ యార్డ్ నిర్మించడం జరిగింది. దాంట్లో నిన్ననే చిల్లీ ట్రాన్సాక్షన్ స్టార్ట్ చేశాము. దీనివల్ల ఒకే మార్కెట్ మీద ప్రెజర్ అనేది తగ్గి వివిధ మార్కెట్ కమిటీలకు పరిధిలో రైతులు తీసుకెళ్తే అక్కడ ట్రేడర్స్ కూడా డెవలప్ అయ్యి కాంపిటేటివ్ రేటు ఇచ్చే అవకాశం ఉందని మినిస్టర్ గారు మరి ఆ రోజు మొన్ననే ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా నిన్ననే మద్దులపల్లి మార్కెట్ కమిటీలో క్రయ విక్రయాలు అయితే స్టార్ట్ చేశాం. ఖమ్మం జిల్లాలో కూడా కోల్డ్ స్టోరేజెస్ ఉన్నాయి. అలాగే మహబూబాబాద్ ఏరియాలో కూడా కోల్డ్ స్టోరేజెస్ ఉన్నాయి. కేసముద్రం, మహబూబాబాద్ కేసముద్రం కూడా రీసెంట్గా లాస్ట్ ఇయర్ నుంచి మన క్రయ విక్రయాలు చిల్లీస్ కొన్ని స్టార్ట్ చేశాము. దీనికి అదనంగా అటు హైదరాబాద్లో మలక్పేటలో కూడా మార్కెట్ యార్డ్కే చిల్లీ ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఇప్పుడు ప్యారలల్గా చిల్లీ మార్కెట్ యార్డ్కి ఎక్కువ వస్తుంది. వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్ అండ్ కేసముద్రం, అటు మలక్పేటలో ఎక్కువగా వస్తుంది. అలాగే గ్రీన్ రెడ్ గ్రామ్ కూడా వస్తుంది. గ్రౌండ్ నట్ ఒక పక్క స్టార్ట్ ఉంది. ఆనరబుల్ మినిస్టర్ మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఎవ్రీ టూ డేస్ మాకు ఇవి రివ్యూ చేస్తూ మానిటర్ చేస్తున్నారు. రైతులకు తప్పకుండా ధర ఎక్కువగా వచ్చేటట్టు చూడమని వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాలతో భాగంగానే సీనియర్ ఆఫీసర్స్ ఎక్కడైతే directorate of director of marketing ఆఫీస్లో పనిచేస్తున్న సీనియర్ ఆఫీసర్స్ను ఒక్కొక్క మార్కెట్ కమిటీకి ఎక్కువగా ఫ్రీక్వెంట్గా విజిట్ చేసి అక్కడ ఫార్మర్స్ ప్రాబ్లమ్స్, వాళ్ళకున్న ఫెసిలిటీసు, రేటు ఎక్కువగా రావడానికి మనం ఏ విధంగా వాళ్ళకు హెల్ప్ చేయగలుగుతాం అనేవి పరిశీలించి నివేదిక ఇచ్చి ఇమీడియట్గా దానికి ఏదన్నా ఇమీడియట్ సొల్యూషన్ ఉంటే కూడా తీసుకోమని వారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాల మీద మనము రెండు రోజుల నుంచి గత రెండు రోజుల నుంచి సీనియర్ ఆఫీసర్స్ ఒక్కొక్క మేజర్ మార్కెట్ని విజిట్ చేసి అక్కడ ఉన్న పరిస్థితుల్ని గమనించి నివేదిక అయితే ఇస్తున్నాం. మరి వరంగల్లో గత సంవత్సరంతో పోలిస్తే మనకు కొద్దిగా చిల్లీ ఎకరేజ్ తగ్గింది, అలాగే ఈల్డ్ కూడా తగ్గింది. అయితే గత సంవత్సరంతో పోలిస్తే ఇక్కడ కొద్దిగా ప్రైజెస్ తగ్గుతున్నాయి నిన్నటి వరకు. మళ్ళీ ఈరోజు కొద్దిగా పెరిగింది. ఖమ్మం కంటే ఈరోజు ఎక్కువ ఖమ్మంలో ఎక్కువ ఉండేది, ఈరోజు మన ఖమ్మం కంటే కొద్దిగా ఎక్కువ రేటుకే ఈరోజు పోవడం అనేది జరిగింది. మరి ట్రేడర్స్తో కూడా వాళ్ళతో మీటింగ్ పెట్టడం జరిగింది. అటు ఫార్మర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. ఫార్మర్స్ కూడా వాళ్ళ కొద్దిగా అవేర్నెస్ కావాలని కోరడం జరిగింది. అంటే ఎంత మాయిశ్చర్ ఉండాలా, ఏ విధంగా తెస్తే బాగుంటుంది, దానికి తగ్గ మాయిశ్చర్ మీటర్స్ కూడా ఉంటే బాగుంటుందని కూడా వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే ట్రేడర్స్తో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళున్న ఎక్స్పోర్ట్స్ అనేటివి బాగా తగ్గాయి. చైనా కావచ్చు, మలేషియా కావచ్చు, తైవాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఎక్కువగా అక్కడ ఎక్స్పోర్ట్స్ పోయే విధానం ఉంది. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారం బంగ్లాదేశ్ కావచ్చు అండ్ అదర్ ఏదైతే ఎక్స్పోర్టింగ్ కంట్రీస్ ఉన్నాయో అక్కడనే వాళ్ళ అరైవల్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. మన ఎక్స్పోర్ట్స్ ఎక్కువగా పోవడం లేదు. గత వన్ మంత్ నుంచి కూడా ప్రతి దేశం కూడా ఎక్కడైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళు కూడా మంత్కి ఇంత అనేది కోటా అనేది పెట్టడం జరుగుతుంది. ఆ కోటా పూర్తయ్యే లోపలనే మరి ఇప్పుడు వాళ్లకు లోకల్ పంట కూడా ఎక్కువ రావడం వల్ల మరి ఇక్కడ ఎక్స్పోర్ట్స్ అనేది తగ్గాయి. ఇప్పుడున్న రేట్స్ ఈరోజు కొద్దిగా పెరిగింది. అదే రేట్స్ ఇంకా స్టేబుల్గానే ఉండే అవకాశం ఉందని వారు చెప్పడం జరిగింది. అలాగైతే ఇప్పుడు రైతులకు ఈ ధర నచ్చకపోతే మన దగ్గర రైతు బంధు పథకం అనేది ఒక ప్లెడ్జ్ ఫైనాన్స్ స్కీమ్ కూడా ఉంది, ప్రస్తుతం ఉంది. అయితే ఇప్పటిదాకా రైతులు పెద్దగా ఉపయోగించుకోలేదు. ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్లో దాదాపుగా ముప్పై లక్షల బ్యాగుల కెపాసిటీ ఉన్న కోల్డ్ స్టోరేజ్లో పది లక్షల బ్యాగులు మాత్రమే ఉన్నాయి. లాస్ట్ టూ ఇయర్స్ అన్నీ కలిపి చిల్లీస్ కానీ పసుపు కానీ అదర్ పల్సెస్ అన్నీ కలిపి ఒక పది లక్షల టన్నుల వరకు పాతవి, అంటే గత ఏడాది ఎక్కువ ఉన్నాయి, అంతకు ముందు ఏడాది కూడా ఉండడం అనేది ఉంది. ఇప్పుడు ఇంకా మనకు ఇరవై లక్షల బ్యాగులు పట్టే ఖాళీ అయితే ఉంది. అందుకొరకే రైతులు వాళ్లకు రేట్ తక్కువగా అనిపిస్తే మార్కెట్ కమిటీని సంప్రదించి వారు రైతు బంధు పథకం కింద ఇప్పుడు రెండు లక్షల రూపాయలు మ్యాక్సిమంగా seventy five percent of the stock value pledge పెట్టుకొని ఒక ఆరు నెలల వరకు ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ తీసుకునే అవకాశం ఉంది. ఈ డిస్బర్స్మెంట్స్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే బ్యాంకు ద్వారా కూడా తీసుకునే అవకాశం ఏముందో అనేది ఒకసారి మేము కూడా వెరిఫై చేస్తాం బ్యాంకర్స్తో మాట్లాడి.